Hello friends, welcome back to our channel. Sub compact SUV సెగ్మెంట్లో కొత్తగా కైలాక్ను స్కోడా లాంచ్ చేసింది. ఇది ఈ సెగ్మెంట్లో మహీంద్రా 3XO తర్వాత అత్యంత సరసమైనది. కొత్త కైలాక్ ఎస్యూవీ బుకింగ్స్ డిసెంబర్ 2న, డెలివరీలు జనవరి 27, 2025న ప్రారంభమవుతాయి. స్కోడా కైలాక్ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీని లాంచ్ చేశారు. ఈ కారు ఎక్స్ షోరూమ్ ప్రారంభ ధర 7.89 లక్షలుగా ఉంది. ఇది పూర్తిగా మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్. ఇది కుషాక్, స్లావియా మోడళ్లు రూపొందించిన ప్లాట్ఫామ్ పైనే నిర్మితమైంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇది స్కోడా ఆటో ఇండియా నుండి వచ్చిన మూడో మేడ్ ఇన్ ఇండియా ఆఫర్. దాంతో ఈ ఎస్యూవీని తక్కువ ధరకు ఆఫర్ చేయడం సాధ్యమైంది. స్కోడా కైలాక్లో 1.0 litre turbo petrol engine ఉంటుంది. ఇది 114 BHP, 178 NM torque ఉత్పత్తి చేస్తోంది. ఈ శక్తిని 6 speed manual gear box లేదా స్టీరింగ్ కాలంపై అమర్చిన ప్యాడల్ షిఫ్టర్లతో కూడిన ఆటోమేటిక్ ద్వారా ముందు చక్రాలకు బదిలీ చేస్తారు. ఎల్ఈడీ డిఆర్ఎల్స్, హెడ్ ల్యాంప్ శ్రేణి అన్ని వేరియంట్లలో ఒకేలా ఉంటుంది. కానీ టాప్ వేరియంట్లకు మాత్రమే పైన చూపించిన 17 అంగుళాల అలాయ్ వీల్స్ ఉంటాయి. స్కోడా కైలాక్ విశాలమైన ఇంటీరియర్ను తీసుకువస్తుంది. ఇది వెంటిలేషన్ ఫంక్షన్తో 6 వే ఎలక్ట్రిక్ సీట్లను అమర్చింది. ఎంపిక చేసిన వేరియంట్లలో ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఆప్షన్ ఉంది. స్కోడా అదనంగా క్రూయిజ్ కంట్రోల్, లెథరెట్ సీట్లను ఆప్షన్స్గా అందిస్తోంది. స్కోడా కైలాక్లో 10.1 అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. దీనికి యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటో ద్వారా వైర్లెస్ కనెక్టివిటీ పొందొచ్చు. 8 అంగుళాల డిజిటల్ క్లస్టర్ లభిస్తోంది. ఇది వేగం, టైర్ ప్రెషర్ హెచ్చరికలు, క్రూయిజ్ కంట్రోల్ సహా మరెన్నో వివరాలు చూపుతోంది. కొత్త స్కోడా కైలాక్ను 8 లక్షల కిలోమీటర్లకు పైగా భారతీయ భూభాగంలో పరీక్షించారు. ఆరు ఎయిర్ బ్యాగ్లు, మల్టీ కొలిషన్ బ్రేక్, ఈబీడీతో కూడిన anti lock brakes, electronic stability control వంటి 25 యాక్టివ్, ప్యాసివ్ సేఫ్టీ ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఈ కారు క్యాబిన్ అంతటా అనేక స్టోరేజ్ ఎంపికలను కలిగి ఉంది. ఇందులో పార్సల్ ట్రే కోసం ప్రత్యేకమైన స్టోరేజ్ స్పేస్ ఉంది. ఈ క్యాబిన్లో స్మార్ట్ ట్రిప్ బాటిల్ హోల్డర్లు, ఏ ప్లారాల్లో టికెట్ హోల్డర్లు, వెనుక జేబులో ఫోన్ హోల్డర్ ఉన్నాయి. బూట్లో 446 లీటర్ల కార్గో స్టోరేజ్ ఉంది. వెనుక సీట్లను మడత పెట్టడం ద్వారా దీనిని 1225 లీటర్లకు విస్తరించవచ్చు. కైలాక్తో దాదాపు 10 సంవత్సరాల విరామం తర్వాత భారతీయ ప్యాసింజర్ వాహనాల మార్కెట్లోని సబ్ 10 లక్షల సెగ్మెంట్లలోకి స్కోడా తిరిగి వచ్చింది. Kylaq sub compact SUV Maruti Suzuki Brezza, Tata Nexon, Kia Sonet వంటి వాటికి గట్టి పోటీ ఇవ్వనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.